మన అంగరంగ వైభవంగా మహదేవ స్వామి, నేను అంతకుముందు కూడా చెప్పాను, స్వామి పశ్చిమం దిక్కున్నాడు, వెంకటేశ్వర స్వామి తూర్పు ముఖమున్నాడు. ఇద్దరు కూడా బాహుబొమ్మలు చక్కగా చూసుకుంటూ ఉన్నారు. అసలు నేను అప్పుడే రావాల్సింది, కానీ అక్కడ నాకు ఎవరు ఆప్షన్ లేరు కనుక ఇక తొందర తొందరగా అక్కడ నన్ను పెట్టేసి వచ్చిన. కానీ మా బావ నేను వచ్చే వరకు కూడా జీలకర్ర బెల్లం పెట్టుకోలేడు, నేను వచ్చినాకనే పెట్టుకున్నాడు. అది మా బావ అన్నమాట. తర్వాత కార్యక్రమాన్ని మా పండిత వరేణ్యులు కొనసాగిస్తారు.
కళ్యాణోత్సవంలో సర్వమంగళ స్వరూపమైనటువంటి మంగళసూత్రానికి కుంకుమార్చన కార్యక్రమం జరుగుతుంది. సాధారణంగా కళ్యాణం జరిగితే మధ్యలో 5-10 నిమిషాలు మాట్లాడుతూ ఉండడం, కార్యక్రమం గురించి చెప్తూ ఉండడం, కార్యక్రమం విశిష్టత చెప్పడం నాకు అలవాటు. కానీ నా మాటలు విని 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 ఒక 4-5 సంవత్సరాల నుంచి మీ అందరికీ బోరు కొట్టి ఉంటుందని, విశేషంగా ఈనాడు చక్కనైనటువంటి శివరాత్రి పర్వదివసంలో ఎన్నడో మనం దొరికితే కోరుకుంటే తప్ప దొరకనటువంటి భాగ్యం శృంగేరి పీఠ ఆస్థాన పౌరాణికులు బ్రహ్మశ్రీ బాచంపల్లి సంతోష్ కుమార్ శాస్త్రి గారు మరి కొద్దిసేపట్లో ఇక్కడికి వచ్చి వారి ప్రవచనామృతాన్ని మనకి ఇవ్వబోతున్నారు. తదనంతరం లింగోద్భవ కాలానికి రుద్రాభిషేకము, నర్మదాపాద లింగాలకి రుద్ర క్రమార్చన కార్యక్రమం మనం నిర్వహించుకోబోతున్నాం. ఎక్కువ చెప్పేది ఏం లేదు. నేను ఇప్పుడే చెప్తే వారు చెప్పేదాని ముందు నా అసలు మీకు గుర్తు కూడా ఉండదు. అందుకని వాణిని వేస్ట్ చేసుకోకూడదు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణ నమోస్తుతే అని శాస్త్రం ప్రమాణం చెప్పింది. సర్వమంగళ అని అమ్మవారి నామం అంటే లోకంలో ఉన్నటువంటి మంగళకారకములన్నిటికీ అక్కడ రెండు దీపాలు వెలుగుతున్నాయి. అవి వెలుగుతున్నాయి కాబట్టి వాటిని మంగళ హారతి అన్నారు. అక్కడ చప్పుళ్ళు మోగుతున్నాయి, అవి మంగళకరమైనటువంటి మంగళకారకములైనటువంటి ద్రవ్యాలు ఎన్ని ఉన్నాయో అన్నిటికీ మంచిని ఇచ్చి ప్రసాదించి రక్షిస్తున్నటువంటి తల్లి ఆమె కాబట్టి ఆమెని సర్వమంగళ అన్నారు. ఆమెను మంగళసూత్రంలోకి ఆవాహన చేసి ఇక్కడ ఉన్నటువంటి సువాసినులందరూ కూడా చిరకాలము సువాసినులుగా ఉండాలని, పెళ్లి కాబోయే వారు ఇప్పుడు మా బాలయ్య గారు చెప్పినట్టు తెల్లారి నుంచే డిషుం డిషుం కాకుండా చక్కగా జీలకర్ర బెల్లం కలిసిపోయినట్టు దంపతులు కలిసిపోయి ఉండాలని, వారి జీవితంలో చక్కనైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి సంతానములు కలగాలని వారిని స్మరణ చేస్తూ మంగళసూత్రానికి పూజించడం జరుగుతుంది. ఇప్పుడు ఆ మంగళసూత్రాన్ని మీ అందరికీ కూడా దర్శింపజేయడం జరుగుతుంది. దర్శింపజేసినప్పుడు చక్కగా రెండు చేతులు జోడించి సర్వమంగళ స్వరూపమైనటువంటి అర్ధనారీశ్వరుడైనటువంటి అమ్మవారిని మనస్సులో స్మరణ చేసుకుంటూ ఓం శ్రీమాత్రే నమః అని స్మరణ చేయండి. నానా మంగళసూత్రాలు ఇస్తున్నా.